మన ప్రధాన ద్వారం అనేది మనం ఇంటి మొత్తానికి సెంటర్లో పెట్టొద్దు, కొంచెం జరపాలి మధ్య ద్వారం అంటే మాట్లాడాం. సో బిట్ ఇలా ఉందండి, డోర్ ఇక్కడ పెట్టాలా లేకపోతే బిట్ మా రోడ్ ఫేసింగ్ ఇట్లా ఉంది ఇక్కడ పెట్టాలా అని మాట్లాడితే గుర్తుపెట్టుకోండి, శాస్త్రంలో చెప్పిన కండిషన్ మన మహానుభావులు స్థాపత్య వేదం పేరుతో ఏపీ తెలంగాణలో ఏం చేస్తున్నారంటే పొడవు బిట్టుండి ఒకవేళ ఇది డిగ్రీలకు లేకుండా ఆగ్నేయ ప్రాచి ఇట్లా ఉందనుకోండి, ఆగ్నేయాన్ని తిరిగిందనుకోండి, ఈ సందులో అంటే ఈశాన్యం నుంచి ఎంట్రన్స్ పెట్టి ఇక్కడ ఉత్తరంలో మెయిన్ డోర్ పెడుతున్నారు. ఈ ఇల్లు ఫెయిల్డ్ హౌస్. కేవలం ఒక పుస్తకం తీసుకొని సొంత కవిత్వం లాగా చెప్పుకుంటూ వెళ్తే కష్టం అండి. ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. డిగ్రీలు తిరిగినప్పుడు అసలు ఒక ఇంటి నిర్మాణం ఎలా చేయాలి, ద్వారాలు పెట్టే విధానం ఏంటి అనే ఎపిసోడ్ గతంలో మనం చేసాం. ఇది పార్ట్ 2 అన్నమాట. సో ఇక్కడ ఒక విషయం ఏంటంటే, సార్ అసలు ఇల్లు ఎన్ని డిగ్రీలు తిరగాలని ఒక ప్రశ్న వేశారు. ఆ ప్రశ్న సో ఎంతవరకు తిరగవచ్చు అని ఒక ప్రశ్నకు ఆన్సర్ ఏంటంటే, మనకు స్థాపత్య వేదంలో అంగుళాలకు సంబంధించిన కరెక్షన్ అని ఉంటుంది. సో ఆ అంగుళాలకు సంబంధించిన కరెక్షన్లో ఒక అంగుళం is equal to 1.39 అనుకుంటాను. సో అంతవరకు కరెక్షన్ జరిగితే అది 88.5 వరకు తీసుకోవచ్చు. 88.4 or 6 ఉంటుంది. అది 39 లేకపోతే 59 అనే ఒక పాయింట్ వచ్చింది. మేము దాన్ని లెక్క చేసాం కానీ చాలా రోజులు అయిపోయింది, మర్చిపోయాం అది. సో 1.5 డిగ్రీస్ అనేది ఒక అంగుళం మీరు తిప్పగలిగితే ఇది 100% యూనివర్సల్ గ్రిడ్ అలైన్మెంట్కి మీరు ప్లస్ వైపుకి జరిగినట్టు గుర్తుపెట్టుకోండి. So 88.5 degrees is the best one. ఇది వద్దనుకుంటే అప్ టు 3 డిగ్రీస్ వరకు మీరు వెళ్ళొచ్చు. But this is true north, true east మాత్రమే మీరు చూడాల్సింది, కాంపాస్ ప్రకారం కాదు. కాంపాస్లో ఏమవుతుందంటే ఒక 1 డిగ్రీ ప్లస్ are మైనస్లో 1, 1.12 ఇట్లా ఉంటుంది. కాబట్టి ఓవరాల్గా మనం ఏం చెప్పొచ్చు అంటే 3 డిగ్రీస్ తీసుకోవచ్చు అని చెప్పొచ్చు. అంటే 87 డిగ్రీస్ అనేది మీరు సెట్ చేసుకోవాలి. సింపుల్ అండి, ఓకేనా? అలాగే సార్ ఎన్ని డిగ్రీస్ వరకు తిరగవచ్చు అంటే మ్యాక్సిమం 80 నుంచి 90 మధ్యలో సూపర్, అసలు నో ఇష్యూ.
ఇంకా డిగ్రీలు కుడివైపు కానీ ఎడమవైపు కానీ తింపాల్సి వస్తే మరి ఎలా అని ఒక ప్రశ్న వేస్తే, సార్ మా ఇల్లు ఆటోమేటిక్గానే 75 డిగ్రీలు ఉంది, పర్వాలేదండి కట్టేసుకోండి, నో ఇష్యూ. 80 ఉంది, నో ప్రాబ్లం. సార్ 91, 92, 95 ఉంది, పర్వాలేదు, యాక్సెప్టెడ్, నో ఇష్యూ, అంత మేజర్ డ్యామేజ్ ఏం చేయదు. 95 క్రాస్ అయింది, 100 సరే అట్లీస్ట్ యాక్సెప్టెడ్, 100 క్రాస్ అయిపోయింది, అది ఆగ్నేయ బిట్ అయిపోతుంది. ఆగ్నేయ బిట్ అంటే ఆగ్నేయం వైపు తిప్పిన బిట్ అనమాట అది, ఓకేనా. సో ఆగ్నేయ ప్రాచి అంటారు దీన్ని. సో ఎంతవరకు తీసుకోవచ్చు అనేది మీకు క్లారిటీ ఇచ్చేసాను. Next main door and back door తింపవచ్చా? ఇక్కడ చూడండి, మన ప్రధాన ద్వారం అనేది మనం ఇంటి మొత్తానికి సెంటర్లో పెట్టొద్దు, కొంచెం జరపాలి మధ్య ద్వారం అంటే మాట్లాడాం. దానిని గమన సూత్రం అంటున్నాం మనం. గమనము అంటే కదలడము. సో ఇందులో రెండు రకాలు ఉంటాయి. ద్వారాన్ని కదిలించే విధానం ఉంటుంది, ద్వారాన్ని జరిపే విధానం ఉంటుంది, విగ్రహాలను కదిలించే విధానం ఉంటుంది. మూడు ఉంటాయండి. సో మొత్తం మూడు సిస్టమ్స్లో టెంపుల్లో మీకు విగ్రహము కదిలిస్తారు, డోర్ని కదిలిస్తారు. అలాగే ఇంటి లోపల డోర్ని జరపడము, డోర్ని కదిలించడం, ఈ రెండు ఆప్షన్స్ ఉంటాయి. సో ఇక్కడ మీరు గమనిస్తే టెంపుల్స్లో విగ్రహాన్ని జస్ట్ ఒక 1 డిగ్రీ ఇట్లా టర్న్ చేస్తారు, అలాగే డోర్ టర్న్ చేస్తారు. ఇది ఎప్పుడు టర్న్ చేస్తారంటే ఆగ్నేయం వైపుకి ఒకవేళ ఆ టెంపుల్ జరిగినప్పుడు అది ఇషప్రాచిగా మార్చడానికి టర్న్ చేస్తారు. ఇది అక్కడ సిస్టమ్. ఒకవేళ అక్యురేట్ 90 ఉన్నా దాన్ని ఇషప్రాచి చేయాలంటే ఇలా టర్న్ చేస్తారు. బట్ ఇంటి లోపల ఏం జరుగుతుందంటే ఒక ద్వారం అనేది ఈశాన్యం వైపు టర్న్ చేయడం ఉంటుంది, ఎప్పుడు ఆగ్నేయ ప్రాచి ఉన్నప్పుడు. అలాగే డోర్ని కదిలించడము అని మాట్లాడతాం. సో ఇది గమన సూత్రం ప్రకారం మనం సెంటర్లో ఉండే డోర్ని కొంచెం కదిలిస్తాం. ఇదండి దీని యొక్క సిస్టమ్. అలాగే next front and back door అలాగే చేసుకోవచ్చా అంటే, ప్రధాన ద్వారం ముందు మనం ఏదైతే ఆపోజిట్లో వెనకాల బ్యాక్ డోర్ పెడతామో, ప్రధాన ద్వారం ఎప్పుడైతే ఒక 1-2 ఇంచెస్ 3 ఇంచెస్ కదిలిస్తామో, ఈ ప్రధాన ద్వారం యొక్క సెంటర్కి వెనకాల డోర్ కూడా సెంటర్లోనే ఉండాలి. అటుపక్క జరపడం ఇటుపక్క జరపడం చేయొద్దు. కాబట్టి main door and sub door ఒక్క అలైన్మెంట్లోనే ఉండాలనేది ఇక్కడ కండిషన్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ అడిగిన ప్రశ్న ఏంటంటే, పొడవున్న చోట మెయిన్ డోర్ పెట్టాలా, వెడల్పున్న చోట పెట్టాలా? అంటే మన బిట్ ఎగ్జాంపుల్ చూడండి, ఈ ఫోన్ చూస్తున్నారు కదా. సో బిట్ ఇలా ఉందండి, డోర్ ఇక్కడ పెట్టాలా లేకపోతే బిట్ మా రోడ్ ఫేసింగ్ ఇట్లా ఉంది ఇక్కడ పెట్టాలా అని మాట్లాడితే గుర్తుపెట్టుకోండి, శాస్త్రంలో చెప్పిన కండిషన్ వెడల్పుగా ప్లాట్ ఒకవేళ ఉంటే, ఇది తూర్పు ఫేసింగ్ అనుకోండి, కింద తూర్పు ఇక్కడ మెయిన్ డోర్ పెడితే ఇది శోకాన్నే మిగులుస్తుంది, ఓకేనా. అలాగే ఇది నార్త్ ఫేసింగ్ అనుకోండి, ఇదే నార్త్ ఫేసింగ్ అనుకోండి, ఇట్లా వెడల్పు ఉంటే గృహ యజమాని మరణము అని ఉంది.
అర్థమైందా? సో ఎట్టి పరిస్థితిలో ఇలాంటి బిట్స్ తీసుకోవద్దు. బట్ పడమరకు దక్షిణానికి ఏం చెప్పారంటే పడమర వెడల్పు ఉంటే ధనయోగాన్ని కలిగిస్తుంది అన్నారు. అదే గనక దక్షిణం, అదే గనక పడమర ఉంటే ఇది శోభాస్కరము అని చెప్పారు. సో ఇక్కడ సింపుల్గా మా శశికళ అనంత్ గారు కూడా ఏం చెప్పారంటే వీటన్నిటికీ సంబంధించి సింపుల్ బిట్ ఎప్పుడైనా ఇలా పొడవు ఉండాలి, వెడల్పు ఎక్కడ తక్కువ ఉంటే అక్కడ మాత్రమే మెయిన్ డోర్ పెట్టాలి అని శాస్త్రం చెప్పేశారు. మన మహానుభావులు స్థాపత్య వేదం పేరుతో ఏపీ తెలంగాణలో ఏం చేస్తున్నారంటే పొడవు బిట్టుండి ఒకవేళ ఇది డిగ్రీలకు లేకుండా ఆగ్నేయ ప్రాచి ఇట్లా ఉందనుకోండి, ఆగ్నేయానికి తిరిగిందనుకోండి, ఈ సందులో అంటే ఈశాన్యం నుంచి ఎంట్రన్స్ పెట్టి ఇక్కడ ఉత్తరంలో మెయిన్ డోర్ పెడుతున్నారు. ఈ ఇల్లు ఫెయిల్డ్ హౌస్. సో శాస్త్రం చదవడం ఒక్కటి కాదండి, అనుభవం కావాలి. పెద్దలు ఏం చెప్పారు, గురువులు ఏం చెప్పారు, శాస్త్రంలో ఏముంది, కేవలం ఒక పుస్తకం తీసుకొని సొంత కవిత్వం లాగా చెప్పుకుంటూ వెళ్తే కష్టం అండి. సో సమాచారం అనేది చాలా డెప్త్ ఉంటుంది. వీళ్ళు చేసిన మిస్టేక్స్లో చాలా వరకు నా దగ్గరకు వచ్చాయి. సింపుల్ సింపుల్ రెమెడీస్ చెప్పేసి వదిలేస్తాను నేను, అంతే సింపుల్, ఓకేనా? సో ఇక్కడ గుర్తుపెట్టుకోండి, ఇలా పెట్టడం అనేది హీనబాహు ప్రవేశమై సకల నష్టాలను మీకు కలిగిస్తుంది. ఒక డోర్ ఎలా పెట్టాలనేది చాలా ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ తూర్పు ఫేసింగ్ ఉన్నప్పుడు ఎడమ వైపు అన్నాం. సో నెక్స్ట్ పడమర ఫేసింగ్ కానీ లేదంటే దక్షిణ ఫేసింగ్ కానీ ఉన్నప్పుడు ఏ ఫేసింగ్ అయినా కానీ సెంటర్ నుంచి రైట్ సైడ్, రోడ్ మీద నుంచి చూస్తే రైట్ సైడ్ ఉండాలి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వెడల్పు ఉన్న చోట రైట్, ఓకే. వాయువ్యము ఆగ్నేయ ద్వారం తిరగడం మహాదోషం. సో ఇక్కడ ఏం లేదండి, ఆగ్నేయం వైపు మనం జరపడం అనేది దోషము, అట్లాగే వాయువ్యం వైపు దోషము అని చెప్పేశారు. ఈ తిరగడం అనేది ఏకశాలకు మాత్రమే పాటించాలి, ద్విశాలకు త్రిశాలకు పాటించొద్దు. సో ఈ ద్వారాలు తింపే విధానంలో ఏకశాలకు మాత్రమే ఇది వర్తిస్తుంది, ద్విశాలకు త్రిశాలకు వర్తించదు అనేది ఇక్కడ పాయింట్ అండి. నెక్స్ట్ ఆగ్నేయం తిరిగి ఉందండి. సరే సార్, చాలామందికి ఒక ప్రశ్న అండి. ఆ ప్రశ్న ఏంటంటే, సార్ మాది ఆగ్నేయానికి టర్న్ అయి ఉంది, ఇప్పుడు మేము ఏం చేయాలో చెప్పండి. సో చాలా సింపుల్గా మీకు ఆన్సర్ ఇస్తానండి నేను, గుర్తుపెట్టుకోండి, నన్ను చూడండి. కరెక్ట్గా మీ యొక్క ఇల్లు అనేది ఈ ఫేసింగ్లో ఉంది, ఇది ఆగ్నేయానికి ఇట్లా టర్న్ అయిపోయింది అనుకోండి, అప్పుడు మీ బిట్టు తూర్పు పడమరలో పెట్టే డోర్ ఏమవుతుందంటే ఆగ్నేయానికి తిరిగినట్టు, ఆగ్నేయము వాయువ్యం తిరిగినట్టు. మీరు సింపుల్గా ఉత్తర దక్షిణాల ద్వారాలు పెట్టేసేయండి, అయిపోయింది ప్రాబ్లమ్ సాల్వ్. అంటే రెండు ఆగ్నేయానికి తిరిగినప్పుడు రెండు ఈశాన్యానికి టర్న్ అయిపోయాయి, ఈ ప్లస్ ఈ మైనస్ న్యూట్రల్ అయిపోయి మీకు ఎలాంటి ఇబ్బంది అది కలిగించదు. So this is the very very important secret అండి, గుర్తుపెట్టుకోండి. ఇలాంటి రహస్యాలు మీకు ఎక్కడ పడితే అక్కడ దొరకవు. ఇంకా నెక్స్ట్ అడిగిన ప్రశ్న ఏంటంటే, పశ్చిమ సింహద్వార గృహము నైరుతి తిరిగినప్పుడు మంచిది, రైట్, ఓకే. ఇప్పుడు ఇక్కడ గుర్తుపెట్టుకోండి, తూర్పు ఫేసింగ్ ఈశాన్యం టర్న్ అయితే మంచిది అంటున్నాం. మరి పడమర ఫేసింగ్ ఆటోమేటిక్గా నైరుతి టర్న్ అవుతుంది, నెంబర్ 1, దాంట్లో ఎలాంటి ప్రశ్న లేదు. అలాగే ఇక్కడ చూడండి, ఉత్తరం ఫేసింగ్ ఉన్నప్పుడు అది ఈశాన్యం టర్న్ అయినప్పుడు దక్షిణం అనేది కూడా నైరుతి టర్న్ అవుతుంది, అది కూడా యాక్సెప్టెడే. సో ఇక్కడ ఫైనల్గా ఏం చెప్పారంటే ఆగ్నేయం వైపు వాయువ్యం వైపు ఎట్టి పరిస్థితుల్లో టర్న్ కావద్దు అని చెప్పేశారు. సో కేవలం టర్నింగ్ ఎక్కడ? నైరుతి వైపు, ఈశాన్యం వైపు, అది గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ దక్షిణ సింహద్వారం నైరుతి తిరిగి ఉండాలి, ఆగ్నేయం తిరిగినప్పుడు తూర్పు పడమర ద్వారం పెట్టాలి. సో ఇక్కడ చూడండి, దక్షిణ ఫేసింగ్ కానీ లేదంటే ఉత్తర ఫేసింగ్ కానీ వాయువ్యం వైపు టర్న్ అయిందనుకోండి, అంటే ఈశాన్యం మనం 0 డిగ్రీస్ కాకుండా 355 అలా ఉందనుకోండి, ఇటు టర్న్ అయిందనుకోండి, అప్పుడు అట్లీస్ట్ మనం తూర్పు పడమర ద్వారాలు పెడితే చాలా చాలా సూపర్. సో నిజంగా అసలు ద్వారాల విషయంలో ఈ డిగ్రీలు తిరిగినప్పుడు ఎలా సెట్ చేయాలనే ఎన్నో రహస్యాలు ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారు. ఇలాంటి వాస్తు రహస్యాల కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.